దయచేసి నేను దండం పెట్టి చెప్తున్నాను, ప్లీజ్ అదొక్కటి చూసుకోండి. నేను దీనికి మించి మిమ్మల్ని ఏమీ అడగను. నేను నార్మల్గా మీరు నార్మల్గా ఇప్పుడు నా ఒకవేళ మా ఫాదరే ఉండి ఉంటే, ఒకవేళ ఇలాంటి జరుగుంటే నేను అసలు కేర్ కూడా చేసేవాడిని కాదండి. బట్ ఈరోజు నేను సమాధానం చెప్పిన పొజిషన్లో ఉన్నాను. I'm the head of the family and I have to take care of everything. So I'm ఇది ఒక జస్ట్ రిక్వెస్ట్ అంతే. అండ్ ఫర్ క్లా క్లారిఫికేషన్ నాకు ఏమీ రాలేదండి. Thank you so much.
Tanish గారు, ఇప్పుడు ఏమి రాకనే ఇంత మీకు మామూలుగా మనకి స్క్రోలింగ్స్ కానీ మీడియాలో కానీ మీ పేర్లు కానీ వస్తున్నాయి. అది మీకు ఇంతవరకు పోలీసు వాళ్ళని అప్రోచ్ అవ్వడం కానీ జరిగిందా?
లేదు, జరిగుంటే నేను మీకు చెప్పేసేవాడిని కదండి ఇప్పుడే. That's what that's why I'm telling you. Nothing nothing no intimation came, no. మీరు అన్నట్టు ఏదో what is that అండి,
స్క్రోలింగ్స్ టీవీలో స్క్రోలింగ్ నోటీస్ నోటీస్.
నోటిఫికేషన్స్ నోటీసులు వస్తున్నాయని అవి ఏమీ రాలేదు, అవి నథింగ్ అండి. వచ్చినా I go and I talk to them, that's not a problem. But one thing I'm telling you, please facts తెలుసుకోకుండా ఇలా చేయకండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, నాకు వచ్చిన తర్వాత అమ్మ ఫోన్ చేస్తాను, వాళ్ళ ఎమోషనల్ లెవెల్స్ అర్థం చేసుకోండి మీరు. First thing, that's all I'm talking about.
So ఇప్పుడు మూవీ అసోసియేషన్ వాళ్ళు మనకు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు ఏమైనా మీతో అప్రోచ్ అవ్వడం కానీ ఇలాంటి పేర్లు వస్తున్నారు ఏమి?
అవునండి. నో నో అండి, లేదండి. ఇప్పుడు నన్ను అడిగితే నేను కూడా I I be in that awareness program. తప్పు ఎవరికైనా తప్పే అండి. ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు మనకి మనకి వార్ జరుగుతుంటే వార్ ఎవరికైనా వార్ వారే, అది ఎవరైనా సరే. End of the day and I support that always. So please sir, ఇది ఒక్కటే అడుగుతున్నాను.
సో వాళ్ళు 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 ఇచ్చిన వాళ్ళు ఏమన్నారంటే మేము వ్యక్తిగత విచారణ కోసం పిలుస్తున్నాము అంటున్నారు. అంటే వాళ్ళు మీకు పరిచయాలు ఉన్నా కానీ ఆ కోణంలో వాళ్ళు చూస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్.
అదే అంటే they are also saying what మేము it's it's like benefit of doubt అని అన్నారు. I read about it, నేను చూస్తున్నాను రోజు టీవీ చూస్తాను. బట్ వన్ థింగ్ అసలు ఫస్ట్ నాకు నాకు అది రాలేదు. అండ్ వచ్చినా I go and I talk to them, there is no wrong in that, first thing. So this is what నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కావాలని పాయింట్ చేసి పాయింట్ చేసి పేర్లు వేస్తున్నా, మీరు ఫ్యాక్ట్స్ తెలుసుకోకుండా పేర్లు వేస్తే ఏమొస్తుంది సార్ మీకు? ఎండ్ ఆఫ్ the day మాకు మేము సఫర్ అవుతాం, మీరు అందరూ బాగానే ఉంటారు కదా. సో
సినిమా సినిమా ఇండస్ట్రీ డ్రగ్స్కి ఆపోజిట్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంది, అందులో పాల్గొంటారా మీరు?
తప్పకుండా అండి, why not. Cinema ఇండస్ట్రీనే కాదు, ఇప్పుడు మొత్తం సిటీ చేస్తున్నా నేను పాల్గొంటాను. What is there in that cinema industry? But one thing ఏంటంటే జస్ట్ we are in the మూవీస్లో ఉన్నామని చెప్పి పేరు ఈజీగా టప్ అని క్యాచీగా ఉంటుంది కాబట్టి don't just do it అండి, please please, that's all, thank you.